హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే ఒక రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఇవేంటి, గొర్రె కాళ్ళ పులుసు. కాళ్ళ పులుసు అంటే కర్రీలాగా రైస్కి కలుపుకుంటే నా స్టైల్లో చూపిస్తానండి. చూడండి, ఈ కాళ్ళనైతే ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూడండి. ఆనియన్, 2-3 పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, దీన్ని ఏమంటారు నాకైతే తెలియదు, కాకపోతే వేస్తారు మసాలా. ఇది పువ్వు, చెక్క, సాజీరా, లవంగాలు. ఇది పచ్చి బిర్యానీ అండి, అంటే ఎండింది కాకుండా ఇది వేస్తే మంచి స్మెల్ అయితే వస్తుంది. కావాల్సిన ఐటమ్స్ అయితే ఇదండి. అంటే దీంతో పాటు ఉప్పు కారం అయితే కంపల్సరీగా వేస్తారు కదా. అయితే ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది మీకైతే చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకోవాలండి. మీకు ఆయిల్ ఎంతవరకు తినగలుగుతారో అంతవరకు వేసుకుంటే, కొందరు ఎక్కువ తింటారు, కొందరు అయితే తక్కువ తింటారు. కావాల్సినంతనైతే ఆయిల్ వేసుకోండి. కొంచెం దీనికి ఎక్కువనే పడుతుందండి. దీన్ని కొంచెం మంచిగా వాళ్ళు ఎంత మంచిగా వాష్ చేసినా కానీ మళ్ళీ మనం ఒకసారి మంచిగా నీట్గా వాష్ చేసుకుంటే ఏమన్నా చిన్న చిన్న వెంట్రుకలు లాంటివి ఉంటే వెళ్ళిపోతాయి. చూడండి, కసి లాంటిది అయితే వస్తుంది కదా. మనం మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకుంటే, ఇలా నీట్గా వాష్ చేసి పెట్టుకుంటే కర్రీ. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. దాంట్లో లవంగాలు, సాజీరా, చెక్క, ఇది పువ్వు, ఇది జాపత్రి అనుకుంటా, ఐడియా లేదు. మళ్ళీ నేను ఏదో చెప్తే అది మిస్టేక్ అని చెప్పేసి మళ్ళీ కామెంట్లో వేస్తారని చెప్పేసి నేను దాని గురించి అయితే తెలియదు. ఇది కూడా ఆకైతే వేస్తున్నా. చూడండి, అవి మసాలాలు వేసినా కూడా స్మెల్ అయితే మంచిగా వస్తుంది. దాంతో పాటు పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకోవాలి. మసాలాలతో పాటు మనం పచ్చి బిర్యానీకి అయితే వేసినాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే దాని స్మెల్ ఏంటిది అనేది నేను ఇప్పుడు వీడియోలో అయితే చూపించలేను కదా. ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా పేస్ట్ అనేది మటన్కి కానీ చికెన్కి కానీ కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే కొంచెం స్మెల్ కౌసు వాసన వస్తుంది కదా, అది రాకుండా, స్మెల్ అనేది రాకుండా అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా వేసుకుంటే, అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది మాడనీయద్దు. ఇలా కొంచెం ఫ్రై కాగానే పసుపు వేసుకోవాలి మనం. ఒక స్పూను అలా పసుపు అయితే వేసుకోవాలి. అయితే ఇది కర్రీకి మనం రైస్కి కలుపుకోవడం కాకుండా మనం ఓన్లీ సూప్ తాగుతారండి కొందరు. దానికి కావాల్సినవి కూడా సేమ్ ఐటమ్స్, కాకపోతే దానికి కారం అనేది తక్కువ పడుతుంది. మిరియాల పొడి అనేది ఎక్కువ వేసుకుంటే ఓన్లీ సూప్ తాగడం కోసం మాత్రమే బాగుంటుంది. దీంట్లో నేను కొబ్బరి పొడి కూడా లాస్ట్లో చివరిలో యాడ్ చేస్తానండి. కొంచెం ఇదైతే ఫ్రై కావాలి, అంటే కొంచెం పోపులు అనేది కొంచెం మగ్గాలి. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఉప్పు కారం తగ్గట్టుగా వేసుకుంటే లాస్ట్ చివరిలో కొబ్బరి పొడి యాడ్ చేస్తే, ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, ఎండు ధనియాల పొడి, మనకు ఏ రకంగా ఎంతమంది ఎవరెవరికి ఎట్లా ఇష్టం ఉంటుందో ఆ ఐటమ్స్ అయితే వేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. నేను చేసిన స్టైల్లో మీకు నచ్చినట్టయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కలపాలి, ఎందుకంటే అడగంటకుండా మాడనివ్వద్దు. ఇలా ఇప్పుడు దీనికి సరిపడా, అంటే మేము ఎంతవరకు తినగలుగుతామో అంతవరకు కారం వేసుకున్నాను. ఎవరికి ఎంత నచ్చితే అంత కారం అయితే వేసుకోవచ్చు. ఘాటు తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేనైతే 3 and 4 spoons అయితే వేస్తున్నానండి. ఎవరికి నచ్చినంత వాళ్ళు వేసుకోవచ్చు. సాల్ట్ అయితే నేను స్పూన్తో ఏమేయనండి, చేతితోనే అందాజ కొద్ది వేస్తా ఎప్పుడైనా. ఇట్లా వేస్తే నాకు అందాజ కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా ఇలా వేసి ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఉప్పు కారం అనేది ముక్కకి మంచిగా పట్టుకుంటే తినేటప్పుడు అయితే ముక్కకు మంచి స్మెల్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా కొంచెం ఒక 2 నిమిషాలు అట్లా మగ్గించి వాటర్ పోస్తే సరిపోతుంది. వాటర్ పోసి విజిల్ వేయాలి. నేను కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నా. దీంట్లో ఏమేయలేదండి, ఓన్లీ వేయించి ఫ్రై చేసిన పొడి ఇది, ధనియాల పొడి. ఒక 2 నిమిషాలు అయితే అయిపోయిన తర్వాత దీంట్లో వాటర్ అయితే వేయాలండి. ఉప్పు కారం అనేది ముక్కకు మంచిగా పట్టుకునేటట్టు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వాటర్ వేయాలి. అయితే ఈ వాటర్ కూడా ఇప్పుడు నేను కుక్కర్లో వేస్తున్నా కాబట్టి చల్లటి నీళ్ళే పోస్తున్నా. లేదు ఇట్లా నార్మల్ గిన్నెలల్లో, మామూలు గిన్నెల ఇలా నార్మల్ గిన్నెలల్లో మామూలుగా కర్రీ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా వేడి నీళ్ళు అనేది అలాగ పక్కకు పెట్టుకొని వేడి నీళ్ళు ఇంట్లో కూరలా వేస్తే ఉమ్మగిలేట అంటే ఉడికేటప్పుడు మంచిగా ఉడుకుతుంది. కుక్కర్లోనే వేస్తున్నా కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇంకొన్ని వాటర్ పోయాలి. ఈ బొక్కలది కూర కాబట్టి కొంచెము వాటర్ అయితే ఎక్కువనే వేసుకోవాలి. ఈ కుక్కర్లో కాబట్టి వాటర్ సరిపోతాయి. 2 గ్లాసులు అయితే వాటర్ పోసిన. ఇది పెట్టిన తర్వాత ఒక 5-6 విజిల్లు అయితే సరిపోతుంది. కొన్ని కొన్ని అంటే కొంచెం ముదిరిన కాళ్ళకైతేనేమో కొంచెం ఎక్కువ విజిల్లు వస్తాయి. కుక్కర్లను బట్టి కూడా ఉంటుందండి. నా దానికి మాత్రం ఒక 6-7 అయితే సరిపోతుంది. 5-6 అనుకున్నా, కానీ ఒకవేళ ఉడకకపోతే బాగుండదు కదా. 6-7 అయితే పక్కా రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం లాస్ట్ చివరిలో కొబ్బరి పొడి ఉన్న ధనియాల పొడి వేసేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూపిస్తా లాస్ట్ చివరిలో.
ప్రెషర్ తీసేద్దాం. ప్రెషర్ తీసేసి, చాలామంది ఇష్టపడరు, కాకపోతే ఇష్టపడని వాళ్ళకు కూడా ఇష్టమయ్యేటట్టు చేసి ఇంకా తాగిపిస్తే బెటరు. ఒకవేళ అట్లా తాగడానికి వీలు కాని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు ఇట్లా కర్రీ చేసుకొని తిని పెడితే చాలా మంచిదండి. కాళ్ళ పులుసు అయితే చాలా మంచిది. బొక్కలు ఇరిగినప్పుడు అయితే అతికే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. కొంచెం హెల్దీగా అంటే కొంచెం వీక్గా ఉన్న వాళ్ళకి దేనికైనా ఇదైతే చాలా బెటర్ అండి. ముఖ్యంగా బొక్కలు గట్టిపడడానికి అయితే చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు. ఎయిరైతే వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఉప్పు కారము, ఈరోజు నేను తినను, ఉప్పు కారం టేస్ట్ చేస్తలేను, కాకపోతే కొబ్బరి పొడి అయితే వేస్తాను. ఇది బయట తీసుకొచ్చింది, మొన్న ఇంట్లో దావత్ ఉన్నప్పుడు తీసుకొచ్చినప్పుడు మిగిలినదండి పొడి. ఇది కొంచెమే వేస్తున్నా, ఎక్కువ తినరు కొబ్బరి పొడి, వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేయాలి కదా అందు గురించి అని చెప్పేసి. కొంచెం అంటే కొంచెమే. ఇది గరం మసాలా పొడి, ఇది వేస్తే కొంచెం ఘాటుగా ఉంటుంది. తినేటప్పుడు కొంచెం ఘాటు అనేది ఉంటేనే మటన్ కర్రీకి కానీ ఈ బొక్కల సూప్కి కానీ దేనికైనా కొంచెం ఘాటు అనేది ఉంటేనే స్మెల్ కానీ ఏదైనా సూపర్గా ఉంటుందండి. ఇది కొంచెం దగ్గర పడాలి, లైట్గా కొంచెం దగ్గరకు వచ్చేటట్టు ఉంటే ఇట్లా కూడా తినొచ్చు. కొంచెం దగ్గరికి వచ్చేదాకా కొంచెం ఒక 5 నిమిషాల నుంచి కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇదండి బొక్కల సూపు. నచ్చితే కనుక ఈ రెసిపీ ట్రై చేయండి. నాకు వచ్చిన పద్ధతిలో మీకైతే చూపించినాను. ఇది కరెక్ట్ ప్రాసెస్ అని అనుకుంటున్నా. మీకు తెలిసిన ప్రాసెస్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.